అయోధ్యలోని రామ మందిర ప్రతిష్టాపన రోజు తమ ఇంట్లో రాముడు పుట్టాలని చాలా మంది కోరుకున్నారు ఈ పవిత్రమైన రోజున తమకు బిడ్డ పుడితే సాక్షాత్తు శ్రీరాముడు జన్మించినట్టు భావించి గర్భిణీలు పట్టుబట్టి సిజేరియం చేయించుకున్నారు బాలరాముడి విగ్రహానికి ప్రాణ కోసం నిర్ణయించిన ముహూర్తానికే డెలివరీ అయినట్టు ప్లాన్ చేసుకున్నారు ఆ సమయంలో కొందరికి నార్మల్ డెలివరీలు కూడా అయ్యాయి సోమవారం పుట్టిన శిశువులకు రాముడు సీతా పేర్లు పెట్టి మురిసిపోతున్నారు ఆ తల్లిదండ్రులు మగబిడ్డ పుడితే రాముడని ఆడబిడ్డ పుడితే సీత అని నామకరణం చేస్తున్నారు గౌతమ్ న్యూరో బ్రెయిన్ బ్రెయిన్ స్ట్రోక్ ఫిట్స్ అండ్ ఓ ముస్లిం జంట కూడా ప్రాణప్రతిష్ట సమయానికి ఓ పన్నెంటి మగబిడ్డకు జన్మనిచ్చింది యూపీలోని ఫిరోజాబాద్ లో ఈ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది ఫర్జానా అనే మహిళకు జిల్లా హాస్పిటల్లో ముహూర్త సమయంలోనే నార్మల్ డెలివరీ అయింది దీంతో ఆ జంట ఆనందానికి అవధులు లేకుండా పోయాయి అయోధ్యలో బాలరాముడు కొలుగుదీరిన క్షణాన తమకు బిడ్డ పుట్టడంతో రాముడి పేరును పెట్టారు మతాలకు అతీతంగా ఆలోచించి తమ బిడ్డకు రామ్ రహీం అని పేరు పెట్టారు హిందూ ముస్లిం ఐక్యతను సూచించేలా పేరు పెట్టిన ఆ ముస్లిం జంటపై ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి ఇదిలా ఉంటే అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా వేల సంఖ్యలో ఇలా ప్రసవాలు జరిగినట్టు తెలుస్తోంది బీహార్ రాజధాని పాట్నాలోని పలు హాస్పిటల్లో సోమవారం ఐదు వందల మంది శిశువులు జన్మించారు కొందరికి నార్మల్ డెలివరీలు కాగా అధిక సంఖ్యలో గర్భిణీలు ఆపరేషన్ చేయించుకున్నారు మరోవైపు మధ్యప్రదేశ్ లోని మూడు జిల్లాల్లో ఉన్న వివిధ హాస్పిటళ్లలో సోమవారం కనీసం నలభై ఏడు మంది పిల్లలు పుట్టారు ఉత్తరప్రదేశ్ లోని కాన్పూర్ గణేష్ శంకర్ హాస్పిటల్లో సోమవారం ఒక్కరోజే ఇరవై ఐదు మందికి కాన్పులు జరిగినట్టు డాక్టర్స్ తెలిపారు మధ్యప్రదేశ్ ఇండోర్ లోని రెండు హాస్పిటల్స్ లోనే పదిహేను మంది బిడ్డలకు జన్మనిచ్చారు అందులో పదకొండు మందివి నార్మల్ నలుగురివి సిజేరియన్ డెలివరీలని హాస్పిటల్ వర్గాలు వెల్లడించాయి కర్ణాటకలోని విజయపురలో జేఎస్ఎస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో సోమవారం ఇరవై మందికి పైగా మహిళలకు కాన్పులు జరిగాయి ఇదే దేశవ్యాప్తంగా రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ ముహూర్తానికి శిశువులకు జన్మనివ్వడం విశేషం